పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. పాడి పశువుల పెంపకంలో పాల ధర అనేది పాడి పశువు పాలల్లో ఉండే వెన్న శాతం ద్వారా నిర్ణయించబడుతుంది. సో గేదె జాతుల్లో అత్యధిక వెన్న శాతం కలిగి మరియు అధిక పాలు ఉత్పత్తి ఇచ్చే గేదె జాతి ఏదైనా ఉందంటే అది జఫరాబాద్ గేదె. ఈ జఫరాబాద్ గేదె గురించి చాలామంది పాడి రైతులకు ముందుగానే తెలుసు. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఈ జఫరాబాద్ గేదె అనేది గుజరాత్ రాష్ట్రంలో మనకు దొరుకుతుంది. ఈ గేదె one of the heaviest breed, చాలా హెవీగా ఉంటుంది. ఈ గేదెలు సుమారు ఎనిమిది వందల కిలోల బరువు వరకు ఉంటుంది. మగ గేదెలు చూసుకున్నట్లయితే పదహారు వందల కిలోల బరువు వరకు ఉంటుంది. ఈ గేదె పాల ఉత్పత్తి మనం చూసినట్లయితే ఇది సుమారుగా యావరేజ్ తీసుకున్నట్లయితే ఇరవై లీటర్ల వరకు పాలిస్తుంది. అత్యధికంగా ముప్పై లీటర్ల సామర్థ్యం కూడా కలిగి ఉంది. వెన్న శాతం చూసినట్లయితే ఇది యావరేజ్గా టెన్ ప్లస్ వెన్న శాతం కలిగి ఉంటుంది. మ్యాక్సిమం హైయెస్ట్ రికార్డింగ్ ఎంత ఉందంటే పద్దెనిమిది వరకు ఇది రికార్డ్ అయి ఉంది. సో ఈ గేదెల్ని మనం సెమీ ఇంటెన్సివ్లో కూడా మనం పెంచవచ్చు, అంటే షెడ్లలో పెంచవచ్చు, బయట తిప్పి కూడా మనం దీన్ని పెంచుకోవచ్చు. ప్యూర్ జఫరాబాదీ గేదె యొక్క బాడీ క్యారెక్టరిస్టిక్స్ చూసినట్లయితే కొమ్ములు వంపు తిరిగి కళ్ళు భాగాన్ని కప్పివేసి ఉంటాయి. సో దీన్ని ప్యూర్ జఫరాబాదీ గేదె యొక్క లక్షణంగా మనం గుర్తించుకోవచ్చు. ఈ పాలోత్పత్తి చూసినట్లయితే లాంగ్ రన్ ఉంటుంది, అంటే సంవత్సర కాలం మొత్తం పాలిచ్చే కెపాసిటీ కలిగి ఉంటుంది. అలాగే అన్ని రకాల ఉష్ణోగ్రతలను తట్టుకునే శక్తి ఈ జఫరాబాద్ గేదెలకు ఉన్నాయి. సో అధిక పాల ఉత్పత్తి మరియు అధిక వెన్న శాతం ఈ గేదెలు కలిగి ఉన్నప్పటికీ కొన్ని నెగిటివ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో జఫరాబాద్ గేదెలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ చూసినట్లయితే అధిక పాల ఉత్పత్తి మరియు అధిక వెన్న శాతం ఉండడం వల్ల ఈ గేదెలో కాల్షియం లాస్ అనేది హెవీగా ఉంటుంది. సో మనం ఎక్కువ కాల్షియం అందించాలి. మ్యాసివ్ బ్రీడ్ కాబట్టి, హెవీ బ్రీడ్ కాబట్టి అధికంగా దీనికి మేత అనేది మనం అందించాల్సి ఉంటుంది. మరియు ఈ పునరుత్పత్తి సమస్యలు ఈ గేదెలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ గేదె మనం సుమారుగా ఆరు నుంచి ఏడు నెలల్లో ఇది ఈనిన తర్వాత ఎదకొస్తుంది. సో ఈ గేదెలు తిరిగి చూడి కట్టడంలో కొంత సమస్యని చెప్పుకోవచ్చు. సో దీన్ని మనం మన ఫామ్లో మెయింటైన్ చేయవచ్చా అంటే ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్న ఫామ్ ఒక రూరల్ ఏరియాలో ఒక రైతు మెయింటైన్ చేస్తున్న ఫామ్. సో ఈ గేదెలు అంత హెవీగా లేనప్పటికీ సో వీటిలో పాలుత్పత్తి మరియు ఈ పునరుత్పత్తి సమస్యలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మన ప్యూర్ బ్రీడ్లో మనం చూసినట్లయితే ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కొంచెం క్రాస్ అయిన బ్రీడ్లలో, లోకల్ నేటివ్ బ్రీడ్లలో కొంచెం తక్కువ సమస్యలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video.